ఇక వెన్నెల కిషోర్ గారిని మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. వెన్నెల కిషోర్ గారు సినిమాలో చాలా ఎక్స్ట్రోవర్ట్గా కనిపిస్తారు, కానీ ఆన్ స్టేజ్ మాత్రం ఇంట్రోవర్టే.
యా, అంటే తప్పదు మ్యామ్ యాక్చువల్గా. First of all, thank you sir, megastar గారు, gracing the occasion. Really happy sir, means lot. And frankly నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే సార్, మనం ఒక ఇంటికి వెళ్తాము అండ్ వాళ్ళు సాగనంపడానికి బయటకు వస్తారు అందరూ. సరేనండి వెళ్తానంటాను, షూ వేసుకోవాలి, వాళ్ళందరూ అక్కడే నిల్చొని ఉంటారు. ఆ టైంకి లేస్ సరిగ్గా వెళ్ళకుండా, కట్టలేకుండా, సాక్స్ వెళ్ళకుండా కొంచెం ఆ టెన్షన్ ఉంటుంది చూడండి సార్. వాళ్ళేమో వెళ్తే తలుపేసుకుందాం, వాళ్ళు సరే మళ్ళీ మళ్ళీ కలిసాం ఈరోజు. ఆ టిపికల్ టెన్షన్ ఒకటి నేను ఫీల్ అవుతున్నా సార్ ఇక్కడ. I hope you understand. కొంచెం వర్డ్స్ తడబడితే క్షమించండి. అండ్ Brahmanandam గారు ఈరోజు ఎంత హ్యాండ్సమ్ ఉన్నారంటే ఆయన ఫంక్షన్కి ఆయనకే thanks చెప్పాలని వచ్చినందుకు, ఆ రేంజ్లో ఉన్నారు. అండ్ రాహుల్ గారికి, నిఖిల్ గారికి thank you so much sir for Giri role and really means lot. ఎందుకంటే జెన్యున్గా షూట్ చేసేటప్పుడు చాలా ఎంజాయ్ చేశాను, డబ్ చెప్పేటప్పుడు ఇంకా ఎంజాయ్ చేశాను. And really really hoping that people will love it. And మా సినిమా బుజ్జుతల్లులు ప్రియా వడ్లమాని, అసలు ఆమె శారీ కట్టుకొని మా షూట్కి వస్తే మొత్తం యూనిట్ అంతా టా ఆ మ్యూజిక్ వస్తుంటుంది వాళ్ళకి, అలాగ ఉండేది. అలాగే బంగారు తల్లి ఐశ్వర్య గారు, super memory, fantastic single take artist. అలాగే పిచ్చి తల్లి, సారీ చిట్టి చెల్లి దివిజ గారు, వీళ్ళందరూ చాలా, వీళ్ళు అసలు సినిమాలో ఉంటే ఒక ఫ్యామిలీలాగా అనిపించేది కాదు, యాక్టర్స్లానే అనిపించేది. And coming back to our hero of the movie Raja Gautam గారు, నాకు వారేవా అప్పుడు పరిచయం అయ్యారు. అండ్ అక్కడ నుంచి I'm really glad that I did Vaareva, ఎందుకంటే ఒక మంచి ఫ్రెండ్ దొరికాడు, fantastic person, beautiful person inside and out. And ఆయనతో జర్నీ రియల్గా చాలా very umpteen memories to cherish and very inspiring to become a beautiful person. Thank you so much భయ్యా for all the journey with you. And ఈ సినిమాలో ఫుల్ లెంత్ రోల్లో I really enjoyed. Thank you so much. And once again Brahmanandam గారు, మీ గురించి చెప్పేంత స్థాయి స్థానం నాది లేదు, but I'm really happy sir. మీరు ఎంత చనువు ఇచ్చినా అప్పుడప్పుడు నిజంగా ఒక ఫ్రెండ్ లాగా అనిపిస్తారు. ఆ టైంకి ఇంత లాంగెస్ట్ ఏవి నా లైఫ్లో ఎప్పుడు చూడలే. మొత్తం సచిన్ టెండూల్కర్ హండ్రెడ్స్ ఎన్ని కొట్టాడో మొత్తం లైవ్లో చూసిన దానికంటే దానికంటే లెంత్గా ఉంటుంది ఏవి. ఎందుకంటే ఇంక ఎంత కట్ చేస్తాం, ఆయన చెప్పిన ఒక ప్రతి సినిమాలో ఒక షార్ట్ వేసినా సరే హాఫ్ అన్ అవర్ అవుద్ది. So thank you so much sir, it's a great inspiration to be beside you. And thank you అందరికీ. ఇంకెవరన్నా పేర్లు మర్చిపోయింటే క్షమించండి. అండ్ రఘుబాబు గారు నాకు చాలా ఇష్టమైన person, on screen and off screen. And I think he's the only actor నేను పర్సనల్గా ఫోన్ చేసి సార్ మంచి ఎటన్నా వెళ్దామా సార్ సినిమాకైనా డిన్నర్కైనా అంటాను. అంత బ్యూటిఫుల్ పర్సనాలిటీ. అండ్ ఈ సినిమా చాలా హ్యాపీగా అండ్ ఫీల్ గుడ్గా ఉంటుందండి. ఆ వాయిలెన్స్ గురించి, వాయిలెన్స్ ఇందులో ఉందా లేదా అని చెప్పడానికి ఒకటే మాట చెప్తాను, సినిమా రోలింగ్ టైటిల్స్ వరకు కూడా రాజీవ్ కనకాల గారు ఉంటారు.
సో మీరు ఇంకా అర్థం చేసుకోవచ్చు ఎంత నీట్ సినిమానో, ఎంత వాలెన్స్ లేని సినిమానో. So please come and grace us. I really hope you guys will like it. Thank you so much. And Anil Ravipudi గారు గురించి చెప్పడం అంటే చాలా చెప్పాలి, బట్ ఇది స్టేజ్ కాదు. అండ్ నేను స్టార్ట్ చేసిన టెన్షన్ అయిపోతారు అతను. బట్ ఒకటి ఏంటంటే ఆయనకి వేరే లెవెల్ ఫ్యాన్ ఫాలోయింగ్.
నేను నీ కిషోర్, నువ్వు నా గురించి మాట్లాడితే నేను నీ గురించి మాట్లాడతాను.
లేదు వద్దు, అనిల్ రావిపూడి గురించి మేము మాట్లాడలేదు,
మీరిద్దరు దయచేసి ఇద్దరు ఎవరి గురించి ఎవరు మాట్లాడద్దు.
మా మాట్లాడాం సార్, టైం అయిపోయింది
మా మమ్మల్ని దృష్టిలో పెట్టుకుని, మా ప్రేక్షక మహాశయుల్ని దృష్టిలో పెట్టుకుని వదలొద్దు.
ఖచ్చితంగా. అండ్ లాస్ట్ థింగ్, కొంచెం లేట్ అయింది. నాగార్జున గారు కల్కి సినిమా చాలా బాగుంది sir. Thank you thank you thank you thank you.
ఎంత లేట్ అయినా పర్లేదు, రేపటి కోసం మీరు చెప్పడం మంచిదే. ఓకే, సో ఇప్పుడు బ్రహ్మానందం గారికి మైక్ హ్యాండ్ ఓవర్ చేసేస్తున్నాం. బ్రహ్మానందం గారు.
నేను ఇక్కడి నుంచే మాట్లాడతా, పర్వాలేదా?